మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ ఓపెన్ ల్యాండ్ అండి. 89 గజాల్లో ఉన్నటువంటి సైట్ అనమాట. ఈ సైటు మరి ఎంజాయ్మెంట్ పట్టా అండి. మీకు పట్టా కూడా పక్కన పెట్టడం జరిగిందనమాట. ఓకేనండి. సుమారుగా 36 22 కొలతలతో వెస్ట్ ఫేసింగ్ సైట్ అండి ఇది. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడంటే మీకు లొకేషన్ కూడా నేను పెడతానండి. ఇది మనకి పెద్ద రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్, కాలువ ఆపోజిట్ వస్తుందన్నమాట. మీరు ఇక్కడ మ్యాప్లో కూడా గమనించవచ్చు, అల్లూరి సీతారామరాజు స్టేడియంకి ఆపోజిట్ కాలువ అవతల. ఓకేనండి. సో చాలా దగ్గర అనమాట. రెండు రకాలుగా రావచ్చు అక్కడి నుంచి, సైడ్ దగ్గర నుంచి. ఒకటి డైరెక్ట్గా గట్టు మీద నుంచి డైరెక్ట్గా మనం పాత బస్ స్టాండ్కి దగ్గరకు వచ్చేవచ్చు, పెద్ద రైల్వే స్టేషన్ దగ్గరికి రావచ్చు. లేదు అంటే కనుక అటు ఆశ్రమం సైడ్ వెళ్ళాలనుకుంటే కనుక చిన్న వంతెన మీద నుంచి రావచ్చండి. ఓకే, సో రెండు రకాలుగా దీనికి దారి అయితే ఉందన్నమాట. 89 గజాలండి. పక్క స్థలం కూడా అమ్మడానికి రెడీగా ఉన్నారు. కావాలంటే పెద్ద స్థలం కావాలనుకుంటే అది కూడా 89 గజాలే, రెండు కూడా తీసుకోవచ్చండి. లేదు 89 గజాలు సరిపోద్ది అనుకుంటే చిన్నగా చక్కగా కట్టుకోవచ్చండి. పోర్షన్ టైప్ కట్టుకోవచ్చు. లేదంటే కొలతలు బాగున్నాయి కాబట్టి డబుల్ బెడ్రూమ్ చిన్నగా కూడా కట్టుకునే అవకాశం అయితే ఉందండి.
ఇది పడమర ఫేసింగ్ సైట్ అండి.
మరి మొత్తం ఓవరాల్గా వచ్చేసేసి 6 లక్షల రూపాయలు అయితే చెప్తా ఉన్నారు. 6 లక్షల రూపాయల్లో మీకు సైట్ అయితే సొంతం చేసేసుకోవచ్చండి. మీకు పర్చేజ్ మీరు ఇల్లు కట్టుకుంటానంటే కనుక అందులో మీకు లోన్ కూడా, బ్యాంక్ లోన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకేనండి. సో ఇల్లు కట్టుకుంటామంటే లోన్ కూడా ఇప్పించే ఏర్పాటు అయితే చేయగలుగుతామండి. సో చాలా తక్కువలో వస్తున్నటువంటి సైట్ అండి. తక్కువ బడ్జెట్లో హౌస్ కూడా Construction చేసుకోవచ్చండి. Thank you అండి. Thank you so much.
మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.